హాయ్ అండి, మా తోటలో జీనియా పువ్వులు చూడండి. రకరకాల జీనియా పువ్వులు, అంటే మంచి మంచి కలర్స్తో అన్ని ముద్ద జీనియా పువ్వులే. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఎట్లున్నాయో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. చూడండి, ఇక్కడ కూడా ఇది ఒక రకమైన కలరు, పింకులోనే రెండు మూడు రకాలు ఉంటాయి చూడండి. లైట్ కలరు, డార్క్ కలరు, అన్ని ముద్ద జీనియానే. అన్ని విత్తనాలు పడే ఇట్లా మొలిచినాయి అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి ఈ జీనియా పువ్వులు. ఇంకా ఇది వచ్చేసి రెడ్ కలరు, ఇప్పుడే ఒక్క పువ్వు పూసింది. ఇంకా ఇదొక కలర్ చూడండి, లైట్ పింక్ అనమాట. భలే కలర్ఫుల్గా ఉంటుంది కలర్ అయితే. అన్ని ముద్ద ముద్ద జీనియా ఫ్లవర్సే చూడండి. ఒక్కొక్క చెట్టుకు మూడు నాలుగు గుత్తులు గుత్తులుగా. ఇంకా ఇక్కడైతే ఈడనే రెండు కలర్స్, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇక్కడేమో పింక్. ఇంకా ఈ కలర్ చూస్తే అయితే భలే ముద్దు వస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉందో కలరు. ఇప్పుడిప్పుడే అన్ని ఇట్లా మొగ్గలు వస్తున్నాయి పువ్వులు. అలాగే ఇక్కడ గిట్ట చూడండి పింక్, ఈ చెట్టుకు కూడా నాలుగు పువ్వులు పూసినాయి చూడండి. ఈ పువ్వులు ఉట్టిగానే ఇరిగిపోతాయి ఇట్లా ఇగో. ఇంకా ఇక్కడైతే పింక్, వైట్ ఎట్లున్నాయో చూడండి. ఈ వైట్ అయితే ఎండిపోనికి వచ్చింది చూడండి. చెన్లు చెన్లు ఎక్కడ పడితే అక్కడ తోటకే అందం అన్నమాట. ఇదొక కలరు పింక్లోనే. ఇగో ఇట్లా అన్ని మొగ్గలు వస్తున్నాయి చూడండి. ఈడొచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది లైట్ పింక్. చెట్టు నిండా పువ్వులే. ఇదొక కలరు, ఎంత ముద్దుగా ఉన్నాయో. మంచి మంచి కలర్స్ చూడండి. మరి అవే వస్తున్నాయా కలర్స్ ఎట్లనో తెలియదు. ఒక్కసారి తోటలో విత్తనం వచ్చిందంటే పొమ్మన్నా పోదు ఈ జీనియా. ఇవన్నీ విత్తనాలే చూడండి, ఎండిపోయి ఇక విత్తనాలు అనేటివి ఇట్లా పడుతుంటాయి మట్టిలో. ఇంకా శంకు పూలు గిట్ట చూడండి ఎట్లా పూస్తున్నాయో. ఇంకా తోటలో గులాబీలు, రకరకాల గులాబీలు, అలాగే కాస్మోస్, ఎక్కడ చూడు అక్కడ కాస్మోసే చూడండి. ఇక్కడైతే ఎట్లున్నాయో చూడండి, వనం మాదిరే కాస్మోస్. అవే పడే అవే మొలుస్తాయి అన్నమాట. తోట నిండా పువ్వులే, ఎక్కడ చూడు పువ్వులే. ఇక్కడ గిట ఎట్లుందో చూడండి. ఇంకిక్కడైతే rain lily, yellow, white, pink, ఎన్ని రకాల పువ్వులో చూడండి. ఇంకా ఇదైతే మార్నింగ్ గ్లోరీ, ఇదొక కలర్ అన్నమాట, ముద్ద. భలే పూస్తాయి ఈ పువ్వులు కూడా చూడండి. ఇంకా శంకు పువ్వులు అయితే ఎక్కడంటే అక్కడ శంకు పువ్వులే, రంగురంగుల శంకు పువ్వులు. ఇంకా ఎర్రపోక బంతి పువ్వులు, రంగురంగుల శంకు పువ్వులు చూస్తురు కదా. ఇక్కడ చూడండి సింగిల్ పెటలు, చక్కటి శంకు పువ్వులు, రంగురంగుల శంకు పువ్వులు. ఇంకా ఇక్కడ చూడండి, ఇదొక రకం శంకు పువ్వులు, ముద్ద ముద్దగా. ఇక్కడైతే చూడండి ఇగో ఎట్లా పూసినాయో, ఎన్ని రంగులో చూడండి. ఈ పువ్వులన్నీ తెంపబుద్ధి అయితలేదు నాకు, చెట్లకు ఉంటేనే అందం చూడండి. వైట్ గిట చూడండి, ముద్ద ముద్దగా ఎంత ముద్దుగుందో. రెండు పూసినాయి వైట్ కూడా. ఇవి కూడా విత్తనాలు పడే మొలిచినాయి చూడండి. పోయినసారి ఇక్కడ మొత్తము మూడు రకాలు పెట్టుకుని ఉంటే ఆ విత్తనం ఒక్కటి జిట్లి పడ్డా మనకి ఇట్లా మొలకలు వస్తాయి. మొలకలు వచ్చి పువ్వులు చూడండి ఎంత ముద్దుగా పూసినాయో. ఇగో వర్షాలు పడగానే మొక్కలు పచ్చదనంతో కలకల్లాడుతున్నాయి చూడండి. ఇట్లా రంగురంగుల శంకు పువ్వులు అన్నమాట మన తోటలో. ఇంకా ఈ కలర్ వచ్చేసి స్కై బ్లూ, ముద్ద స్కై బ్లూ అనమాట. ఇవి కూడా ఇప్పుడు చాలా పువ్వులు వస్తున్నాయి. మొక్క కూడా పెద్దగా ఉంది, అలాగే గ్రీన్ ఉంది చూడండి. రోజు నాలుగైదు పువ్వులు ఇప్పుడు కూడా పూస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా ఆరు రకాల శంకు పువ్వులు మా మిద్దె తోటలో ఈరోజు పూసినాయి అన్నమాట. మీరే చూసిరు కదా, ఇప్పటి వరకు ఎన్ని కలర్లు చూపించిన అనేది మీరే చూసిరు కదా. ఇది వచ్చేసి లెవెండర్ కలర్, పొద పొద మాదిరి అయ్యింది చూడండి మొక్క.